యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ అక్టోబర్ 10వ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనము. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఆమేన్. ప్రియమైన దేవుని స్వస్థత కోరే విశ్వాసులారా, మానవ జీవితంలో ఎన్నో అతిక్రమములు, ఆ అతిక్రమముల ద్వారా వచ్చే పాపమును, ఆ పాపము ద్వారా వచ్చే శాపమును, మరణము వైపుగా భయంకరమైన దొంగ ఊబిలోనికి, పాప పంకిలములోనికి నెట్టివేయబడుతున్న దుర్భర పరిస్థితులలో నుండి మనలను లేవనెత్తడానికి తన బాహువును అందించి రక్షించేవారు యేసుక్రీస్తు ప్రభువు. ఎందరో ఆయన స్వస్థతలను, స్వస్థతల ద్వారా వచ్చే రక్షణను పొందుచూ ఉన్నారు, పొంది ఉన్నారు కూడా. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన పాపములు శాపముల ద్వారా వచ్చే శిక్షను మనకు బదులుగా ఆయన తన మీద వేసుకొని సమాధానార్థమైన శిక్షను అనుభవించెను. ఆయన పొందిన దెబ్బల చేతనే మనకు ఎల్లప్పుడూ స్వస్థత కలుగుచున్నది. స్వస్థత ప్రార్థన. దేవుని ప్రియమైన బిడ్డలందరూ దయచేసి కళ్ళు మూసుకొని విశ్వాసముతో ఏకీభవించండి. మమ్మల్ని స్వస్థపరచుచు నీ శక్తి ప్రభావములచే ఆరోగ్యములను అనుగ్రహించుచున్న మా యేసుక్రీస్తు ప్రభువా, నీ మహాశక్తి చేత మమ్మల్ని నిరంతరము కాపాడుచున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. స్వస్థత ప్రార్థన. కళ్ళు మూసుకొని స్వస్థత ప్రార్థనలో పాల్గొని మాతో పాటు వేడుకోవాలని మనవి చేయుచున్నాము. సంపూర్ణ స్వస్థత దయచేసి ఆరోగ్యమిత్తునన్న పరమ వైద్యుడా, మాపై నీ శిలువ రక్తమును ప్రవహింపచేసి పాడైపోయిన మా ఆరోగ్యములను బాగు చేయుదునన్న నీ ప్రేమకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. మమ్మలను నిరంతరము నీ సిలువ చాటున మరుగుపరిచి ఏ రోగములు, ఏ వ్యాధులు, ఏ శోధనలు, కష్టములు, నష్టములు మమ్మలను ఆవరించకుండా కాపాడుచున్న నీ కృపలకై, నీ కృపా వాత్సల్యతకై మీకు వందనములు చెల్లించుచున్నాము. ఈ నెల అంతయు నీ రెక్కల చాటున మరుగుపరచుము. అపవాది తంత్రముల నుంచి విడుదల పొందడానికి ప్రతి శుక్రవారము ఉపవాస ప్రార్థనలో, స్వస్థత ప్రార్థనలో పాల్గొంటూ నీవు ఇచ్చిన తలాంతులను, ఆశీర్వాదములను నూరంతలుగా పొందుకునే శక్తిని మాకు దయచేయుము. ఈ నెలలో ఏ శోధన అయినా జయించగల శక్తిని యేసుక్రీస్తు నామమున మాకు అనుగ్రహించుము. నీపై ఆధారపడిన నీ బిడ్డలు మొరపెట్టుచుండగా వారందరినీ జ్ఞాపకం చేసుకొనుము. నీ మీదే ఆనుకుని ఆశపడుచు నీ సన్నిధికి ఉపవాసముతో ఏకమనస్సు కలిగి పరిశుద్ధ సంఘముగా ప్రార్థిస్తున్నాము. అట్టి మా అందరిపై నీ స్వస్థతలను, ఆశీర్వాదములను, మేళ్లను, వరములను, అభివృద్ధిని, కుటుంబములను, పిల్లలను, సంఘములను నూరంతలుగా ఆశీర్వదించి ఆదరించుము. మేము చేయుచున్న ప్రార్థనలో దోషములను రూపుమాపి త్వరితగతిన నెరవేర్పులను, స్వస్థతలను అనుమతిచ్చి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్లకు సంబంధించిన వ్యాధులు స్వస్థపరచుము. ముక్కుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. చెవులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. పళ్లకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ముఖమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. నోరుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గొంతుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. మెడకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. భుజములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఎముకలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కండరములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గుండెకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కాలేయమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కిడ్నీలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ప్రేగులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గర్భాశయ దోషములను స్వస్థపరచుము. వెన్ను నొప్పులను స్వస్థపరచుము. నడుము నొప్పులను స్వస్థపరచుము. రక్తహీనతను స్వస్థపరచుము. బీపీ, షుగర్లను, హెచ్చుతగ్గులను స్వస్థపరచుము. వివిధ రకాలైన జ్వరములను స్వస్థపరచుము. ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసు నీ రక్తంతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము. ఎందరో నీ బిడ్డలు ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానాలు వింటూ దీవెనలు పొందుతూ తమ యొక్క ప్రార్థనా అంశాల కొరకు ప్రార్థన చేయమని నీ సన్నిధిలో కోరుచున్నారో వారందరి కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకునుము. ప్రతిదినము నీ వాక్య వాగ్దానం చదవడానికి, రూపొందించడానికి నీవు ఇచ్చిన నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి ఈవులను సంపూర్ణంగా దయచేసి సాక్షిగా నిలుపుము. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమరించుము. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున మన అనారోగ్యములన్నిటి నుండి విడుదల దయచేసి తన రక్తముతో స్వస్థపరిచి సమృద్ధి అయిన ఆశీర్వాదములు నిరంతరము మనపై కుమ్మరించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
ఎందుకింత చింతనుందెదవు? వైద్యుడు లేనట్టు ఎందుకింత చింతనుందెదవు? అందిపుచ్చుకున్నట్టి హృదయము, అందిపుచ్చుకున్నట్టి హృదయము, నందున నంతాట నలమూకొనియున్నాడు, నందునంతాట నలమూకొనియున్నాడు. ఎందుకింత చింతనుందెదవు? ఎన్ని శ్రమలో అన్ని దానములున్నవని విభు సన్నుతించుమిలన్. ఖిన్నుడవుగాకున్న ఎడలని, ఖిన్నుడవుగాకున్న ఎడలని, నిన్నైనా అన్నైనా ఎన్నైనా గెలుతువు, నిన్నైనా అన్నైనా ఎన్నైనా గెలుతువు. ఎందుకింత చింతనుందెదవు? వైద్యుడు లేనట్టు ఎందుకింత చింతనుందెదవు?